హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Smiley Jaya vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో అయితే గిన వినాయక చవితి రోజు వ్లాగ్ అండి. కొంచెం చాలా లేట్గా అయితే కనుక షేర్ చేసుకుంటున్నాను కదా. సో ఏం చేస్తామండి, నేను ఎప్పుడు మీతో చెప్పేదే, ఎంత తొందరగా డైలీ వ్లాగ్ పెట్టాలనుకుంటున్నా అస్సలు కుదరట్లేదు నాకైతే గిన. ఏం చేస్తాం, ఇంకా తీసుకున్న వీడియోస్ మళ్ళీ అట్నే తీసేయలేము కదా. కనీసం నాకైనా ఎప్పుడైనా చూసుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి నేను అప్లోడ్ చేస్తున్నా, కొంచెం లేట్గానే అప్లోడ్ చేస్తున్నా. సో మీరైతే గిన కొంచెం అర్థం చేసుకొని వీడియో అయితే కనుక ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి ట్రై చేయండి. వీడియో నచ్చితే గిన ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి. కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చింటే కనుక మన ఛానల్కి సో ప్లీజ్ ఇప్పుడే మన ఛానల్ని అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా ఈరోజు అయితే కనుక ఈ వ్లాగ్లో మేము మా ఇంట్లో వినాయక చవితి పండుగ ఎలా చేసుకున్నాం ఏంటనేది ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటున్నాం. ఓన్లీ పూజ వీడియో వరకు మాత్రమే షేర్ చేసుకుంటున్నాను అండి. సో కొంచెం వీడియో సింపుల్గానే ఉంటుంది. సో ఇంకా పండుగ రోజు అయితే కనుక ఇంట్లో పని మామూలుగా ఉండదండి. చెప్పాలంటే ఆ రోజే పని ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మనం ఇంట్లో దేవుడి మందిరంలో దేవుడి ఫోటోలు క్లీన్ చేసుకోవాలి, దేవుడి సామాన్లు క్లీన్ చేసి పెట్టుకోవాలి, అక్కడ అలంకరణ చేసి పెట్టుకోవాలి. అలాగే ఇంకా పండగ అంటే మనం నైవేద్యం అయితే చేసుకుంటాము ఖచ్చితంగా. దేవుడికి ఏదో మనకు వచ్చినవి మనం చేసినవి నైవేద్యంగా పెట్టుకోవడం కోసం వంటలు చేసుకుంటాం కదా. సో ఆ పొయ్యి దగ్గర వంటలు అయితేనేమి, సో ఇవన్నీ చేసుకోవాలి కాబట్టి పని ఎక్కువగా ఉంటుంది కొంచెము. సో ఇంకా నాకు కూడా అలానే ఉంది కాబట్టి నేను పొద్దునుండి అయితే ఏం వీడియో షూట్ చేయలేదండి. ఆ పని అంతా కూడా పూర్తి అయిన తర్వాతే ఇంకా నేను ఇక్కడ వినాయకుడిని మనం పెట్టుకొని పూజ చేసుకునే చోటు మాత్రమే వీడియో అనేది అయితే షూట్ చేసుకుంటున్నాను అనమాట. ఇంకా నేనైతే ఇంకా దేవుడి మందిరంలో వినాయకుడిని అయితే ఇంకా పెట్టుకోలేదండి, కొంచెం ఇరకటం అవుతుందని చెప్పేసి బయట హాల్లోనైతే కనుక పెట్టుకుంటున్నా. సో ఇంకా అందుకోసం అని చెప్పేసి హాల్లో అయితే కనుక ఏర్పాట్లన్నీ చేసుకున్నాను అనమాట.
సో ఇంకా మనం ఎక్కడైతే పూజ చేసుకోవాలని అనుకుంటున్నామో ఆ ప్లేస్ అంతా కూడా కొంచెం బాగా శుద్ధి చేసుకోవాలి కాబట్టి ఇంకా నేను కూడా కొంచెం గోమూత్రం వేసేసి ఇంకా కొద్దిగా పసుపు కూడా వేసి అక్కడంతా పసుపు రాసేసి బియ్యపిండితోటి ముగ్గులు అయితే పెట్టేశానండి నేల మీద. అలాగే ఒక పీట అయితే తీసుకొని, నా దగ్గర పీట ఉంది కదా, సో ఆ పీటను కూడా నీట్గా శుభ్రంగా కడిగేసి పసుపు రాసేసి కుంకుమ బొట్లు పసుపు బొట్లు అయితే పెట్టేసి బియ్యపిండితోటి అష్టదళ పద్మం ముగ్గు అయితే పెట్టుకున్నాను. సో ఇంకా ముగ్గు పెట్టిన తర్వాత పీటనైతే అక్కడ ముగ్గు మీద పెట్టేసిన తర్వాత కొన్ని బియ్యం అయితే వేసుకొని ఆ బియ్యం మీద మళ్ళీ ఒక తమలపాకు కొంచెం గంధము కుంకుమ అయితే బొట్లు పెట్టేసి తమలపాకు అయితే కనుక పెట్టాను అనమాట.
సో ఇంకా మనం పూజ చేసుకోవడానికి కోసం అని చెప్పేసి ముందు రోజు గణపతిని తెచ్చుకుంటాం కదా. సో ఇంకా ఆ గణపతిని అయితే కనుక శుభ్రంగా ఒక తడి బట్టతోటి నీట్గా తుడిచేసి ఇలా గంధము
కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని గణపతిని అయితే ఇక్కడ ఇంకా ప్రతిష్ఠ అయితే చేసుకుంటున్నానండి. ఇంకా మా గణపతి వచ్చేసి మట్టి గణపతినండి మేము తీసుకున్నది. మేము ఎప్పుడూ కూడా నేను మట్టి గణపతిని తీసుకుంటానన్నమాట. పిల్లలు వచ్చేసి పెద్ద పెద్ద గణపతులు తీసుకుందాము, కలర్ కలర్లు గణపతిని తీసుకుందాము, రంగురంగులవి అని చెప్పేసి మా చిన్నోనికి బాగా ఇష్టము, పిల్లలు ఇద్దరికీ అవే ఇష్టము. కానీ నాకైతే కనుక ఇట్లా మట్టి గణపతిని పూజించుకోవడమే ఇష్టము. సో అందుకోసం అని చెప్పేసి పిల్లలకు నచ్చ చెప్పి మరి నేను ఇట్లా చిన్న గణపతి అయినా, అంటే మరీ అంత చిన్నగా కాకుండా ఒక రకంగా ఉన్న సైజులో గణపతిని అయితే తీసుకుంటాను. సో ఈ విధంగా ఇంకా ఇలా మట్టి గణపతిని అయితే కనుక తీసుకుంటూ ఉంటానన్నమాట. ఎక్కువ శాతం మట్టి గణపతిని తీసుకుంటానండి. రంగులు రంగులు వేసినవి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇట్లాంటివి అయితే చాలా వరకు తక్కువ అనమాట. సో ఇంకా గణపతిని అయితే ప్రతిష్ఠించిన తర్వాత ఇలా పసుపు గణపతిని కూడా చేసుకుంటున్నానండి. మనం ఏ పూజ చేసుకున్నా ముందు అయితే మనం హరిద్ర గణపతి అని చెప్పేసి పసుపుతోటి కదా గణపతిని అయితే చేసుకొని పూజ చేసుకోవాలని చెప్తారు కదా. సో అందుకోసం అని చెప్పేసి ఇలా ఇంకా తమలపాకులోకి కొంచెం అంత పసుపు అయితే వేసుకొని, నిండు బిందె నీళ్ళు ఉంటాయి కదా, సో ఆ మంచి నీళ్ళు అనేది వేసుకొని ఇలా పసుపు ముద్దతోటి చిన్న పసుపు గణపతిని అయితే కనుక చేసి ఇలా గణపతి ముందర అయితే పెట్టుకుంటున్నాను. సో ఇంకా ఈ విధంగా పెట్టుకున్న తర్వాత ఇంకా మనం పూజకి ఏవైతే తెచ్చుకుంటామో అవన్నీ కూడా ఇలా గణపతికి అటుపక్క ఇటుపక్క అయితే కనుక పెట్టేశానండి. మొక్కజొన్న కంకులు అయితేనేమి, అలాగే ఇంకా అరటి చెట్లు కూడా చూడండి అటుపక్క ఇటుపక్క కొంచెం బియ్యం వేసి బియ్యంలోన నిలబెట్టేశానమాట. గోడ కానిచ్చి పెడితే నిలబడట్లేదని చెప్పేసి ఈ విధంగా అయితే పెట్టుకున్నా. ఇంకా అలాగే మనం గణపతి పూజ చేసుకునేటప్పుడు స్వామివారికి యజ్ఞోపవీతం అనేది ఖచ్చితంగా ఉండాలంట. సో నేనైతే అది ఒక వీడియోలో అయితే విన్నానమాట. ఇంకా అందుకోసం అని చెప్పేసి దారపు చెండు తీసుకొని దారం అయితే ఒక తొమ్మిది పోగులు పోసుకొని ఆ తొమ్మిది పోగుల దారాన్ని తడి పసుపులోనైతే కనుక ఇలా అద్దేసి యజ్ఞోపవీతంగా స్వామివారికి అయితే ఈ విధంగా వేసానమాట. ఇంకా అలాగే అరటి పువ్వు తీసుకున్నాం కదా, సో అరటి పువ్వు కూడా ఇలా రేకులు అనేది ఇలా కొద్దిగా విచ్చుకున్నట్లుగా చేసి ఓపెన్ చేసేసి స్వామివారి పక్కనే పెట్టాను. సో ఈ మధ్య అయితే ఇంట్లోనే మందారం పూలు అయితే బాగానే వస్తున్నాయి. ఇంకా స్వామివారికి కూడా ఒకటి పెట్టాలనిపించింది. ఇంకా అందుకోసం స్వామివారికి ఇలా మందారం పువ్వు అయితే ఒకటి పెట్టేసి తర్వాత ఇంకా మనం మార్కెట్లో తెచ్చుకుంటాం కదా చామంతులు, సో ఇంకా ఆ పూలతోటి ఇట్లా ఏదో చిన్నగా అలంకరణ లాగా అటుపక్క ఇటుపక్క పెట్టేసి ఇంకా మనం ఏవైతే తెచ్చుకుంటామో గరిక అవన్నీ వాటిలోన కొంచెం మనకు వెలగపండు, సీతాఫలము, ఈ తెల్ల జిల్లేడు పూలు అవన్నీ ఇస్తారు కదా. సో వాటిని అయితే కనుక నేను ఇట్లా మారేడు కాయ, ఉమ్మెత్త పువ్వు ఇవన్నీ కూడా స్వామివారి ముందర అయితే పెట్టి అలంకరణ అయితే చేశాను. ఇంకా ముందు అయితే ఇంట్లో దేవుడి మందిరంలో పూజ చేసుకోవాలి కాబట్టి ఇక్కడ పూజ అయితే చేసుకుంటున్నానండి. సో ఇక్కడ అయిన తర్వాత మళ్ళీ గణపతి పూజ అయితే చేసుకుంటానమాట. ఏ పూజలు చేసుకున్నా ఏ పండగలైనా కూడా ముందు ఇంట్లో పూజ అయితే కనుక పూర్తి చేసుకోవాలి కదా. సో అందుకోసం అనేసి ఇంట్లో మామూలుగా దేవుడి మందిరంలో పూజ అయితే కనుక పూర్తి చేసుకున్నాను. అక్కడ కూడా నైవేద్యం అది పెట్టేసి దేవుడి దగ్గర పూజ అయితే చేసుకున్న తర్వాత ఇంక అక్కడ గణపతి దగ్గరికి అయితే వచ్చాను. సో ఇంకా గణపతి దగ్గర పూజ అనేది కూడా చాలా ప్రశాంతంగా చేసుకున్నానండి. నేను పూజ స్టార్ట్ చేసేసరికి మధ్యాహ్నం అయితే అయ్యిందనమాట. అంటే మన గణపతి పూజ కూడా మధ్యాహ్నం టైంలోనే చేసుకోవాలని చెప్పేసి మనకి యూట్యూబ్లో అయితే కనుక చెప్తున్నారు కదా పండితులు కానివ్వండి కొన్ని కొన్ని వీడియోలలో. సో ఇంకా ఆ విధంగానే నా పూజ స్టార్ట్ అయ్యేసరికి నేను పూజ మొదలు పెట్టేసరికి ఆ టైం అయితే అయిపోయింది. ఇంకా సరే అని చెప్పేసి ప్రశాంతంగా ముందైతే గిన పసుపు గణపతికి అయితే కనుక పూజ అనేది చేసుకున్నానండి. సో ఇంకా స్వామివారికి ఇలా దీపము ధూపం అన్నీ చూపించేసి పసుపు గణపతి అయ్యకు సో తాంబూలం పెట్టేసుకొని హారతి అది ఇచ్చేసి సో పసుపు గణపతికి పూజ అయితే కనుక పూర్తి చేసేసాను అనమాట. సో ఇంకా తర్వాత ఇప్పుడు మనము మనం ప్రతిష్ఠించుకున్నటువంటి విఘ్నేశ్వరునికి పూజ అయితే మళ్ళీ ఇప్పుడు మొదలు పెట్టుకుంటామన్నమాట. సో ఇంకా నేనైతే కనుక విఘ్నేశ్వరుని పూజలోన పిల్లలకి ఇద్దరికి ఉన్న బుక్స్ అయితే తీసుకొచ్చి పెట్టమని చెప్పేశాను. సో బుక్స్కి అయితే కనుక కొద్దిగంత గంధము కుంకుమ పెట్టేసి పూజ అయితే కనుక పూజలు అయితే పెట్టేశాను అనమాట. సో ఇంకా గణపతికి అయితే కనుక పూజ అయితే మొదలు పెట్టాను. ఇంకా మనం మార్కెట్లో ఇరవై ఒక్క రకాల పత్రి అయితే గరిక అనేది తెచ్చుకుంటాం కదా, మనకైతే ఆ ఇరవై ఒక్క రకాల పత్రులు ఏవేవో కూడా వాటి పేర్లు కానీ అస్సలు తెలియదు. మనకు తెలిసిందల్లా గరిక మాత్రమే. దాంట్లో ఏదో మారేడు పత్రి, ఉమ్మెత్తాకు, రేగి ఆకు ఇవన్నీ ఉంటాయి కదా. సో మామిడాకు ఇట్లాంటివి కొన్ని వాటి పేర్లు తెలుసు కానీ మరీ ఇరవై ఒక రకాల పత్రి పేర్లు అయితే మనకు తెలియదు. ఇంకా నేనేం చేశానంటే గణపతి వ్రతకథ పూజా విధానం బుక్స్ అయితే ఉంటాయి కదా, ఇంకా ఆ బుక్లోనే ఉన్న విధంగానే ఇరవై ఒక్క నామాలతోటి పూజ చేసే విధానం అయితే ఉంటుంది కదా. సో ఆ ఇరవై ఒక్క నామాలు చదివేటప్పుడు ఇరవై ఒక్క రకాల పత్రిని అయితే సమర్పించాలని చెప్పేసి ఉంది కదా. కానీ మనకు తెలియనప్పుడు ఏదైనా సమర్పించి దాన్ని గరికతోటే మనము పూర్తి చేయొచ్చు అనేది ఉంది కదా. సో ఆ విధంగా బుక్లో చెప్పిన విధంగా అయితే గనక నేను మంత్రాలు చదువుకుంటూ గరిక అనేది సమర్పించుకుంటూ గణపతి పూజ అయితే గనక ప్రశాంతంగా అయితే చేసుకున్నాను. సో పూజ అంతా బాగా పూర్తయిన తర్వాత స్వామివారికి చేసిన నైవేద్యం, తాంబూలం, ఫలాలు అన్నీ కూడా పండ్లు తెచ్చి దాన్ని దగ్గర పెట్టుకొని ఇంకా మంత్రాలు చదువుకొని గరిక సమర్పించేసి పూజ అంతా అయిన తర్వాత ఇలా ధూపం గుడక ఇచ్చేసి స్వామివారికి దీపం ధూపం అన్నీ చూపించేసుకున్న తర్వాత ఇలా నైవేద్యం అయితే పెడుతున్నానండి. అరటాకులోన స్వామివారికి మహా నైవేద్యంగా నేను చేసినటువంటి ఓలిగలు ఉంటాయి కదా, సో ముద్ద భక్షాలు అయితే చేశాను అనమాట. సో ముద్ద భక్షాలు, అన్నము, చిత్రాన్నము, పప్పు, వంకాయ తాలింపు, మునక్కాయ రసము, ఇంకా స్వామివారికి తాంబూలము, అలాగే పండ్లు ఇంకా అన్నీ కూడా స్వామివారి ముందర అయితే ఇంకా పెట్టేసి స్వామికి అయితే కనుక నైవేద్యం సమర్పించేసి నా మనసులో ఉన్న కోరికలు అయితే చెప్పుకుంటున్నాను. ముఖ్యంగా నేను నా పిల్లల భవిష్యత్తు కోసమే స్వామివారికి గట్టిగా అయితే కనుక విన్నవించుకుంటున్నాను అనమాట. సో మీకు అదే ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నారు. అది పిల్లల స్పోర్ట్స్కి సంబంధించి పిల్లలు మంచిగా గేమ్స్ ఆడాలి, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చెప్పేసి కోరుకున్నాను అనమాట. సో ఏ తల్లైనా అంతే కదండి. సో అది స్వార్థమో ఆశనో పేరాశనో తెలియదు కానీ నా వరకు అయితే కనుక నాకు నా పిల్లల భవిష్యత్తు బాగుండాలి, వాళ్ళకి మంచి చదువు, మంచి భవిష్యత్తు, స్పోర్ట్స్లో కానివ్వండి వాళ్ళు కొంచెమన్నా వాళ్ళకి పొజిషన్ మంచిగా ఉండేలా చూడు స్వామి అని చెప్పేసి గణపతికు నాకున్న సమస్యలు నా పరిస్థితిని చెప్పుకొని స్వామివారికి విన్నవించుకొని ఇలా నైవేద్యం అది పెట్టేసిన తర్వాత ఇంకా మా వారితోటి టెంకాయ అయితే కొట్టించాను అనమాట. సో ఇంకా టెంకాయ కొట్టించిన తర్వాత హారతి కూడా ఆయనతోటి ఇప్పించేసి ఇంకా ఇంకా ఇలా మనం కొన్ని మంచినీళ్ళు అయితే పెట్టుకున్నాం కదా, సో పసుపు అది కలిపేసుకొని కొన్ని మంచినీళ్ళు అయితే పెట్టి ఇంకా ఒక పువ్వుతోటి హారతి ఇచ్చిన తర్వాత ఆ హారతి మీద కూడా పువ్వుతోటి నీళ్ళు జీలకరించేసి మనం స్వామివారికి సమర్పించుకున్నటువంటి నైవేద్యాల మీద, టెంకాయ మీద, అన్నిటి మీద, పండ్ల మీద కూడా స్వామివారి మీద కూడా కొన్ని జలం అయితే చిలకరించేసి ఈ విధంగా పూజ అయితే పూర్తి చేసుకున్నాము. సో ఇంకా పూజ అంతా పూర్తి అయిన తర్వాత పిల్లలు కూడా హారతి తీసుకొని స్వామివారికి కొద్దిగంత గరిక అక్షింతలు సమర్పించేసి పిల్లలు కూడా మంచిగా నమస్కారం అయితే చేసుకున్నారు. నేనైతే ఇంకా స్వామివారికి ఒకటే చెప్పుకున్నాను అండి, నాకు ఉన్నంతలో నా శక్తి కొద్దీ ఏదో నైవేద్యం, తాంబూలం, పండ్లు, పూజ విధానం ఇవన్నీ కూడా నేను నాకు శక్తి ఉన్నంతలో చేసుకున్నాను స్వామి. ఏవైనా పొరపాటు కానీ ఏదైనా కొంచెం లోపాలున్నా క్షమించు, పూజలో ఏమైనా పొరపాటు జరిగితే క్షమించు, భక్తిలో మాత్రం ఎలాంటి లోపము లేదు స్వామి అని చెప్పేసి స్వామివారికి మళ్ళీ ఒకసారి గట్టిగా మొక్కేసుకొని నా కోరికను మన్న మన్నించమని విన్నవించుకొని స్వామివారికి ఇంకా పూజ అయితే పూర్తి చేసుకున్నాం. సో పూజ అంతా పూర్తయిన తర్వాత ఇంకా మేము ఇక్కడే హాల్లోనే పెట్టుకున్నాం కదా గణపతిని. సో ఇంకా స్వామివారి ముందరనే అందరం కూడా ఇంటిల్లిపాది ఇలా కూర్చొని అరిటాకులలో అయితే భోజనం చేస్తున్నామండి. మా ఇంట్లో అరిటాకు భోజనం అంటే నాకు, మా చిన్నోడికి, మా పిల్లలకి చాలా ఇష్టం అనమాట. సో పండగ వచ్చిందంటే మా చిన్నోడు ఖచ్చితంగా అరిటాకులు కావాలని అంటారు అనమాట. సో మాకు ఇష్టం అట్లా ట్రెడిషనల్గా అరిటాకు భోజనం చేయడం అనేది. ఇంకా మా వారికి పిల్లలు ఇద్దరికైతే పెట్టేసిన తర్వాత నేను ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకుందామని చెప్పేసి ఈ విధంగా వీడియో అయితే షూట్ చేసుకుంటాను. నేను గణపతి పూజ చేసుకునే వీడియో కోసం మా పిల్లలైతే గిన మా ఆయన కలిసి నాకు ఫోటో షూట్కు వాడే లైట్లు అయితే కనుక మా వారు షూటింగ్ కోసం వాడతారు కదా, సో ఆ లైట్లు అయితే ఫిట్ చేశారండి. కొంచెం లైటింగ్ బాగుంటుంది, వీడియో క్లారిటీ బాగుంటుందని చెప్పేసి. సో ఆ స్టాండే అదనమాట. సో ఇంకా పాపం నా వీడియోల కోసం వాళ్ళు కూడా కొంచెం వాళ్ళకు తోచిన ఐడియాలు ఏదో వీడియో క్లారిటీ కోసం చెప్పి ఏదో చేస్తున్నారనమాట వాళ్ళ ప్రయత్నంగా. సో అది సో ఇంకా పూజ అయితే ప్రశాంతంగా అయిపోయింది కదా. ఇంకా ఇప్పుడైతే మేము అందరం కూడా భోంచేసిన తర్వాత ఈవినింగ్ టైం కొంచెం గణపతులు చూడడానికి వెళ్ళాలనుకున్నాం అనమాట.
అంటే చెప్తారు కదా, వినాయక చవితి పండుగ రోజున ఏడు మండపాలలో ప్రతిష్ఠించిన గణపతుల్ని దర్శనం చేసుకోవాలి, చూడాలని చెప్పేసి. సో అందుకోసమని అట్లా బయటికి వెళ్ళేసి ఇంకా ఏడుగురు మండపాల దగ్గర అయితే గణపతులను అయితే చూసాము.
అలాగే మేము ఇంతకు ముందుకున్న కాలనీలో అంటే ఎస్బీఐ కాలనీలో ఉంటాం కదా, సో అక్కడ పెడుతున్న గణపతిని కూడా చూడాలనిపించింది అనమాట. సో ఎందుకంటే మనం అక్కడ చాలా ఏళ్ళే ఉన్నాం కదా, సో అలవాటు అయిపోయింది. అందుకోసం అని చెప్పి అక్కడ కూడా వెళ్ళి అక్కడ గణపతిని కూడా చూసాం అనమాట. సో ఇక్కడ మేము ముందు ఉన్న దగ్గర పెట్టిన గణపతి అయితే సో ఈ స్వామివారేనండి. సో మంచిగా దర్శనం చేసుకున్నాం. అక్కడైతే గిన వెళ్ళిన తర్వాత మనకి మేమున్న ఇంటి ఎదురుగున్న వాళ్ళే కనిపించారనమాట. సో ఇంకా వాళ్ళతో కొద్దిసేపు మాట్లాడేసిన తర్వాత ఇంకా ఇంకా ఇంటికి వచ్చేటప్పుడు కూడా రిటర్న్లో అక్కడక్కడ పెట్టిన గణపతులను అయితే కనుక చూసుకొని ఇంటికైతే వచ్చేసామన్నమాట.
సో ఇదండి మా ఇంటి వినాయక చవితి పూజ పండుగ వ్లాగ్ అనేది. సో మేము వినాయక చవితి పూజ ఎలా చేసుకున్నాం ఏంటనేది సో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాం కదా. సో మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మంచిగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.